హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మా ఛానల్ పేరు వచ్చి Ratnam vlogs అండి. నేను మా గార్డెన్లో హార్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. గోరుచిక్కులు కోసుకున్నామండి, దొండకాయలు కోస్తున్నాం. బీరకాయలు కూడా స్టార్ట్ అయినాయి మనకి. చూడండి దొండకాయలు గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయో. చూడండి పింక్ కలర్ వంకాయలు ఎన్ని ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా వంకాయలు ఎన్ని వచ్చినాయో మా గార్డెన్లో. తెల్ల వంకాయలు, పింక్ వంకాయలు. చూడండి ఫ్రెండ్స్, పొట్లకాయ, పిచ్చిక పొట్లకాయ అంటారు కదా, అది రెడీ అయిందండి. అరటికాయ చెట్లు చూడండి ఎంత పెద్దగా వచ్చేసినాయో ఫ్రెండ్స్. రేగుపళ్ళు అండి, కాశీ రేగుపళ్ళు, పెద్ద రేగుపళ్ళు అంటారు కదా. పూత చూడండి, ప్రతి పువ్వుకి పింద ఉంది ఫ్రెండ్స్. మా గార్డెన్లో బూడిద గుమ్మడికాయలు కూడా కాయిస్తున్నాము. ఇదొక బూడిద చూడండి, ఇదొక బూడిద గుమ్మడికాయ ఫ్రెండ్స్. ఇదో పొట్లకాయ అండి, ములగ చెట్టు మీదకి ఎక్కి కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదొక ఆనపకాయ కాసిందండి మా గార్డెన్లో. చూడండి పచ్చకాయలు ఫ్రెండ్స్. చూడండి ఎందుకు ఎంత కాయ ఇది, కాసిరెగ్గాయ అండి. చూడండి చెట్టు అంతా ఎంత పూతగా ఉందో, చెట్టు నిండా పిందలేనండి. అరటి చెట్టు, మొలక చెట్టు, ఆనప చెట్టు. చూడండి మా గార్డెన్లో కాసిన వంకాయలు 3 కేజీల దాకా ఉంటాయండి. చూడండి 2 పొట్లకాయలు కూడా వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి వంకాయలు గుత్తు గుత్తులుగా కాస్తున్నాయండి. తమలపాకు చూడండి ఫ్రెండ్స్, తమలపాకు ఎంత పెద్ద ఆకు ఉన్నదో, ఒక్కొక్కటి 2 అరచేతులు అంత ఉన్నది చూడండి. పువ్వులు ఒక రకం కలర్ పువ్వులు. చూడండి ఫ్రెండ్స్, మనం జామ చెట్టు వేసాం. ఇది తైమన్ జామండి. ఇదంత ఉందో చెట్టు చూడండి, 2 కాయలు కాసినాయి, ఇంకా తయారవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది మల్బరీ చెట్టు. గుమ్మడికాయలు చూడండి ఎట్లాగా పైకెక్కేసి బరువుకి ఆపుకోలేక చూడండి గుత్తులు గుత్తులు మల్బరీస్. మల్బరీస్ చెట్టు చూడండి ఎట్లా వంచేసిందో. చూడండి ఆకుల చాటున ఎంత దాక్కున్నదో గుమ్మడికాయ చెట్టు. ఇప్పుడు అంతవరకు అయితే దీన్ని ఎవరు తినేవాళ్ళు కాదండి. ఇప్పుడు అంతా జబ్బులు అవన్నీ వచ్చేసాక ఇదిగోండి కాయ. జబ్బులు అవన్నీ వచ్చేసాక ఇప్పుడు అందరూ ఇదే జ్యూస్ తాగుతున్నారు ఫ్రెండ్స్. చిన్న కాయ అయినా ఎంతో రేటు ఉంది. పచ్చిమిరపకాయల చెట్టు బయటకు వచ్చి కాస్తుంది, పెన్షన్ కన్నా బయటకు వచ్చి. తమలపాకు ఆకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పువ్వులు ఎంత బాగా పోతున్నాయి. దేవుళ్ళకి అట్లా పెట్టుకోవచ్చు.